ఒక ఊరిలో వీరయ్య, రాణి అనే ఇద్దరు దంపతులు ఉండేవారు. వారికి ఒక్కటే కూతురు. ఆ కూతురు పేరు కొమ్మక్క. తను చూడడానికి చాలా అందంగా తెల్లగా ఉంటుంది. తను చాలా అందంగా ఉంటుంది అని ఎవరు అయినా చూస్తే తన కూతురికి దిష్టి తగులుతుంది అని పుట్టినప్పటి నుంచి ఎక్కడికి తీసుకొని వెళ్లకుండా వాళ్ళ అమ్మతో పాటు ఇంట్లోనే ఉంచేవాడు వాళ్ళ నాన్న. బడికి పంపిస్తే తనను అందరూ చూస్తారు అని బడిలోకి కూడా పంపకుండా ఇంట్లోనే ఉంచుకొని ఎంతో గారాబంగా భార్యాభర్తలు ఇద్దరూ పెంచుకుంటారు. ఇంకా అలాగే కొమ్మక్క ఇంట్లోనే ఉండి వాళ్ళ అమ్మా నాన్నే తన లోకంలాగా పెరిగి పెద్దదవుతుంది. ఇంకా ఇలా ఉండగా ఒకరోజు రాణి వీరయ్యతో, మనం ఇన్ని రోజులు కొమ్మక్కని ఇంట్లోనే ఉంచుకున్నాము, బడికి కూడా పంపలేదు. మన ఇల్లు తప్ప తనకి వేరే లోకము తెలియదు. కానీ ఇప్పుడు తనకి పెళ్లి వయసు వచ్చింది. మంచి సంబంధం చూసి కొమ్మక్కకి పెళ్లి చేసి అత్తగారింటికి పంపిద్దాము అని అంటుంది. అప్పుడు వీరయ్య, అమ్మో నా కొమ్మక్కకి పెళ్ళా, ఇంకేమైనా ఉందా? ఇంకా ఊరంతా తనని చూసేస్తుంది. అప్పుడు నా కూతురికి ఎంత దిష్టి తగులుతుంది. అంతేకాకుండా కొమ్మక్క అందంగా ఉంటుంది కదా, తనను ఎవరు అయినా ఎత్తుకొని వెళ్ళిపోతే అప్పుడు ఏం చేయాలి అని పెళ్లికి అస్సలు ఒప్పుకోడు. అలా కాదయ్యా, కూతురు అందంగా ఉందని తనని ఇన్ని రోజులు ఇంట్లోనే ఉంచావు, ఇప్పుడు ఇంకా పెళ్లి కూడా చేయను అంటే ఎలాగా? మనం ఉన్నాము కాబట్టి కొమ్మక్కకి తోడుగా ఉన్నాము. మనకి వయసు అయిపోతుంది, మన తర్వాత ఇంకా మన కొమ్మక్కకి తోడుగా ఎవరు ఉంటారు? అందుకనే మనం మన అమ్మాయికి పెళ్లి చేద్దామని అంటుంది. అప్పుడు వీరయ్య, రాణి చెప్పింది కూడా నిజమే, కానీ పెళ్లి చేస్తే అందరూ తనని చూసేస్తారు ఎలా అని నిద్రపోకుండా రాత్రంతా ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తాడు. పొద్దున్నే లేచి రాణిని పిలిచి, నేను కొమ్మక్క పెళ్లికి ఒప్పుకుంటున్నాను, తొందరలోనే పెళ్లి చేద్దాం, నాకు ఇప్పుడు పని ఉంది అని బయటికి వెళ్ళి వస్తాను అని వెళ్తాడు. అప్పుడు ఆ రాణి, ఏమైంది ఈయనకి, ఇంత తొందరగా ఎలా ఒప్పుకున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు వీరయ్య అడవిలోకి వెళ్ళి ఒక పెద్ద చెట్టును నరికి ఎంతో కష్టపడి తన కూతురికి సరిపడా ఒక చెక్క తొడుగు తయారు చేసి ఇంటికి తీసుకువస్తాడు. ఇంటికి వచ్చి రాణిని కొమ్మక్కని ఇద్దరిని పిలిచి ఆ చెక్క తొడుగు చూపిస్తాడు. వాళ్ళిద్దరూ ఆ తొడుగును చూసి ఆశ్చర్యపోతూ అలాగే చూస్తూ ఉంటారు. అప్పుడు వీరయ్య, మనం కొమ్మక్కకి ఈ చెక్క తొడుగు వేసి పెళ్లి చేద్దాం, అప్పుడు ఎవరూ తనని చూడరు, అప్పుడు మనకి ఎలాంటి సమస్యలు ఉండవు అని చెప్పి అంటాడు. సరేలే, ఎలాగైతే పెళ్ళి అవుతుంది కదా అని ఇద్దరూ సరే అంటారు.
ఇంకా ఒక మంచి సంబంధం చూసి కొమ్మక్కకి ఎంతో ఘనంగా పెళ్లి చేస్తారు. అయితే అత్తగారింటికి వెళ్ళేటప్పుడు కొమ్మక్కకి వాళ్ళ నాన్న ఇలా చెబుతాడు. అమ్మా, నువ్వు ఇప్పుడు ఒక్కదానివే అత్తగారింటికి వెళ్తున్నావు తల్లి. నేను మీ అమ్మ నీతో ఉండము. నువ్వు మాత్రం ఈ చెక్క తొడుగు ఎప్పుడూ తీయకు తల్లి. చాలా జాగ్రత్తగా ఉండు. అసలు బయటికి కూడా రాకు. ఎవరు అయినా వచ్చి తలుపు కొట్టినా నువ్వు మాత్రం నీ గదిలో నుండి బయటికి రాకు. ఎవరూ ఇంట్లో లేనప్పుడు మాత్రమే ఈ తొడుగు తీయమ్మా. అసలు నీ భర్త ముందు కూడా ఈ తొడుగు తీయకు అని చెప్తాడు. సరే నాన్న, అలాగే అని అంటుంది. నువ్వు నీ భర్తకి చెప్పు, బయటికి వెళ్ళేటప్పుడు వచ్చి తలుపు కొట్టి ఇలా పాట పాడమని చెప్పు. తలుపు తీయవే కొమ్మక్కో నీ మొగుడినొచ్చాని కోయక్కో అని పాడమని చెప్పు. అలా వచ్చి పాట పాడితేనే నువ్వు ఈ చెక్క తొడుగు వేసుకొని తలుపు తీయమ్మా అని అంటాడు. సరే నాన్న అని చెప్పి తన భర్తతో కలిసి అత్తగారింటికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళాక తన అత్తగారు అరుస్తారు, ఏంటా చెక్క తొడుగు, ఇప్పటిదాకా వేసుకుంటే వేసుకున్నావు, ఇప్పుడు ఇది నీ పుట్టిల్లు కాదు, నీ అత్తగారిల్లు. ఇక్కడ నువ్వు నా మాటే వినాలి, ఆ తొడుగు తీసే అని అంటుంది. మా నాన్న నా కోసం ఎంతో కష్టపడి చేసిన తొడుగు ఇది, మా నాన్న చెప్పేదాకా నేను దీన్ని తీయలేను అని అంటుంది. అప్పుడు అత్తగారు, ఏంట్రా ఇది, ఆ చెక్క తొడుగు పిల్లని నేను వద్దు అంటే చేసుకున్నావు, ఇప్పుడు అదేమో ఆ తొడుగు తీయను అంటుంది. ఆ చెక్క తొడుగు దాంతో ఎలా కాపురం చేస్తావురా, నా మాట విని దాన్ని వదిలేసే ఇంకో పెళ్లి చేసుకోరా అని అంటుంది. అప్పుడు తన కొడుకు, వద్దులే అమ్మా, కొన్ని రోజులు పోతే తనే తీస్తుందిలే అని తన గదిలోకి వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్ళాక కొమ్మక్కని, ఎవరూ లేరుగా గదిలో, మనమిద్దరమే ఉన్నాంగా, ఆ చెక్క తొడుగు తీసే అని అంటాడు. లేదండి, మా నాన్నగారు నీ ముందు కూడా తీయొద్దని చెప్పారు అని చెప్పి పడుకుంటుంది. అప్పుడు కొమ్మక్కకి వాళ్ళ నాన్న చెప్పిన మాట గుర్తుకు వచ్చి తన భర్తతో, ఏవండి, మీరు బయటికి వెళ్ళి వచ్చినప్పుడు తలుపు కొట్టి ఇలా పాట పాడండి, అప్పుడు నేను తలుపు తీస్తాను అని చెబుతుంది. పాట పాడాలా, ఏమి పాట అని అంటాడు. తలుపు తీయవే కొమ్మక్కో నీ మొగుడు నొచ్చానే కోయక్కో అని పాట పాడండి, అప్పుడు నేను మీరు వచ్చారులే అని తలుపు తీస్తాను, మర్చిపోకండి, మళ్ళీ పాట పాడకపోతే ఎవరో వచ్చారులే అని తలుపు తీయను అని చెప్తుంది. సరేలే అని పడుకుంటాడు. ఆ మరుసటి రోజు అత్తగారు తన భర్త ఇద్దరూ పనిమీద బయటికి వెళ్తారు. అప్పుడు కొమ్మక్క వాళ్ళ నాన్న వీరయ్యకి తన కూతురు ఎలా ఉందో, పాట పాడితే తలుపు తీస్తుందా లేక నేను చెప్పిన మాట మర్చిపోయిందా అని పరీక్షించడానికి వస్తాడు. కొమ్మక్క ఇంట్లో ఒక్కటే ఆ చెక్క తొడుగు తీసేసి పని చేసుకుంటూ ఉంటుంది. వీరయ్య వచ్చి మామూలుగా తలుపు కొడతాడు. కానీ కొమ్మక్క తలుపు తీయదు. మళ్ళీ కొడతాడు, అయినా తీయదు. అప్పుడు వీరయ్యకి ఎంతో సంతోషం కలుగుతుంది. తన కూతురు తన చెప్పిన మాటని బాగానే గుర్తుపెట్టుకుంది, అలాగే చేస్తుంది అని.
తలుపు తీయవే కొమ్మక్కో నీ తండ్రినొచ్చానే కోయక్కో అని పాట పాడతాడు. ఇంకా వాళ్ళ నాన్న పాట విని కొమ్మక్క ఎంతో సంతోషంతో గబగబా చెక్క తొడుగును వేసుకొని చెంగు చెంగునొచ్చి తలుపు తీస్తుంది. ఇంకా వీరయ్య లోపలికి వెళ్ళి కొంచెం సేపు ఉండి వెళ్ళిపోతాడు. తర్వాత అత్తగారు వచ్చి తలుపు కొట్టిద్ది. కొమ్మక్క తలుపు తీయదు. కొట్టి కొట్టి విసుగు పుట్టి ఒక పక్కన కూర్చుంటుంది. తర్వాత తన భర్త వచ్చి తలుపు కొడతాడు. కొమ్మక్క తలుపు తీయదు. అప్పుడు తనకి పాట గుర్తుకు వచ్చి తలుపు తీయవే కొమ్మక్కో నీ మొగుడునొచ్చానే కోయక్కో అని పాట పాడతాడు. అప్పుడు వెంటనే తలుపు తీస్తుంది. ఇంకా అత్తగారు వచ్చి తలుపు తీయలేదని బాగా తిడుతుంది. అప్పుడు తనకి కూడా పాట పాడమని అప్పుడు తీస్తా అని చెప్పి చెప్తుంది. చీ, ఏంటి గోల, ఇన్ని రోజులు ఈ చెక్క తొడుగుతోనే చచ్చిపోతుంటే ఇప్పుడేమో నువ్వు ఇంట్లో ఉంటే నేను వచ్చి పాట పాడాలా? అసలు నాకు ఈ చెక్క తొడుగు కోడలు వద్దురా, తనని వదిలేసే నేను నీకు ఖచ్చితంగా రెండో పెళ్లి చేస్తాను అని వెళ్ళిపోతుంది. కొమ్మక్క ఎన్ని రోజులైనా కానీ తన ముందు కూడా ఆ చెక్క తొడుగు తీయకపోయేసరికి విసుగు వచ్చేసి మరో పెళ్లికి ఒప్పుకుంటాడు. ఇంకా కొమ్మక్క పాపం తన అందమే తనకు శాపంలాగా మారింది అని చాలా బాధపడుతూ ఉంటుంది. అయినా కానీ ఆ చెక్క తొడుగు మాత్రం అస్సలు తీయదు. ఇంకా తన భర్తకి మరో అమ్మాయితో పెళ్లి కుదురుతుంది. పెళ్లికి తన భర్తని తనే దగ్గరుండి రెడీ చేస్తుంది కొమ్మక్క. ఇంకా అత్తగారు పెళ్లికి అన్నీ సిద్ధం చేసుకొని బయటికి వెళ్ళిపోతారు. ఇంకా తన భర్త కూడా పెళ్లికి రెడీ అయ్యి బయటికి వెళ్తాడు. ఇంకా బయటికి వెళ్ళగానే కొమ్మక్క తలుపు వేసుకొని పెద్దగా ఏడుస్తూ, వచ్చి చూడవో నా తండ్రో నీ కూతురికి ఏ గతి పట్టిందో, చెక్క తొడుగునే వేశావు నన్ను ఒంటరిదాన్ని చేశావు అని ఏడుస్తూ తన చిన్నతనంలో నుంచి జరిగినవన్నీ పాట రూపంలో పాడుకుంటూ బాగా ఏడుస్తూ ఉంటుంది. కొమ్మక్క ఏడుపు వినిపించి ఆగిపోయిన భర్త కొమ్మక్క పాట విని ఇందులో తన తప్పేమీ లేదు, దీనికంతటికీ వాళ్ళ నాన్నగారే కారణమని కొమ్మక్కకి ఎలాగైనా నచ్చచెప్పి ఆ చెక్క తొడుగు వేసుకోకుండా చేద్దామని వెనక్కి తిరిగి వస్తాడు. వెనక్కి తిరిగి వచ్చి తలుపు కొట్టి, తలుపు తీయవే కొమ్మక్కో నేను తిరిగి వచ్చానే కోయక్కో అని పాట పాడతాడు. అది విని కొమ్మక్క తన భర్త తిరిగి వచ్చాడన్న సంతోషంతో ఆ చెక్క తొడుగు వేసుకోకుండా మర్చిపోయి మామూలుగా వచ్చి తలుపు తీస్తుంది. ఇంకా తన భర్త కొమ్మక్క అందాన్ని చూసి, ఇంత అందమైన భార్య నాకు ఉండగా రెండో పెళ్ళి ఏమిటి అని, నువ్వు ఆ చెక్క తొడుగు వేసుకోకు కొమ్మక్క, అది వేసుకుంటే మా అమ్మ నాకు రెండో పెళ్లి చేస్తుంది. ఇప్పటికే అయినా పరిస్థితిని అర్థం చేసుకొని ఆ చెక్క తొడుగు ఇంకా వేసుకోకు అని అంటాడు. అప్పుడు కొమ్మక్క, నిజమే, ఆ చెక్క తొడుగు వల్ల నా బంగారం లాంటి భర్త నాకు దూరమయ్యే పరిస్థితి నేను తెచ్చుకున్నాను. ఇంకా నాకు ఆ చెక్క తొడుగు అవసరం లేదని దాన్ని తీసుకువెళ్ళి బయటపడేస్తుంది. ఇంకా ఇప్పుడు తన భర్తతో కలిసి అత్తగారింట్లో సంతోషంగా ఉంటుంది కొమ్మక్క.